అందరికీ నమస్తే అండి. తిరుమల లడ్డు గత 5 ఏళ్లలో ఏ నెయ్యితో తయారు చేశారు? దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ దొరికిపోయినట్టే. దీనిలో తప్పించుకోవడానికి కూడా లేదా ఆ అడ్డగోలు వాదనలు వినిపించడానికి కూడా ఏమీ ఉండదు. దయచేసి వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ఈ విషయంలో కాస్త మైండ్ పెట్టి కాన్సన్ట్రేట్ చేసి ఆలోచించండి. మనం ఆలోచించాల్సింది ఒకటే, కొన్ని ప్రశ్నలు మనకు మనమే వేసుకోవాలి. అందులో మొదటి ప్రశ్న, గత 5 ఏళ్లలో తిరుమల లడ్డు నాణ్యత తగ్గిందా లేదా, రుచి తగ్గిందా లేదా? దానికి ఎస్ఆర్ నో అనేది టిక్ పెట్టుకోండి. గత 5 ఏళ్లలో తిరుమల లడ్డు నాణ్యత తగ్గిందా లేదా అనేది టిక్ పెట్టు. అంటే నేను ఓన్లీ వైసీపీ వాళ్ళు కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన అంశం. అలాగే నాణ్యత రుచి తగ్గింది. అలాగే నందిని నెయ్యి గత కొన్ని దశాబ్దాలుగా కూడా తిరుమలలో లడ్డూ తయారు చేయడానికి నందిని నెయ్యి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి సప్లై చేస్తున్న నందిని నెయ్యి కాదని ఎక్కడో ఉత్తరప్రదేశ్కు ఢిల్లీకి చెందిన నెయ్యి కంపెనీలకు ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? ఎందుకు మార్చాల్సి వచ్చింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మార్చలేదు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మార్చలేదు, రోశయ్య గారు మార్చలేదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మార్చలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకు మార్చాల్సి వచ్చింది నెయ్యి సప్లైని? దాని జోలికి ఎందుకు వెళ్ళారు? అది తప్పు. నెయ్యి మార్చడం వల్ల క్వాలిటీ తగ్గింది, రేట్ రుచి తగ్గింది. సో ఎప్పుడైతే ఆ నెయ్యి సప్లై వాళ్ళకి వీళ్ళు తక్కువ రేటుకి టెండర్ ఇచ్చారో, 400, నాకు తెలిసి ఆ టెండర్ డాక్యుమెంట్లు అయి నేను చూస్తే 415 రూపాయలు ఎంతో చూపిస్తున్నారు. విత్ ట్రాన్స్పోర్టేషన్ అంతా కలిపితే 480 రూపాయలు ఎంతో ఉంది. ఏమండి, 800 రూపాయలు ప్యూర్ నెయ్యి నిన్నే మనం చెప్పుకున్నాం. అది 450 రూపాయలకి సప్లై చేశాడు అంటే ఖచ్చితంగా అందులో చెత్త మెటీరియల్ కలుపుతాడు. ఆ చెత్తే ఈ చెత్త అని ఎన్డీడీబీ ధృవీకరించింది, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు. దీన్ని ఎవరు కూడా మేనేజ్ చేయలేరు, ఎవరు కూడా తప్పుడు రిపోర్ట్ ఇచ్చేలాగా ఎన్డీడీబీని ఎవరు మేనేజ్ చేయలేరు. అది ప్యూర్లీ ప్రభుత్వ రంగ అత్యున్నత ప్రమాణాలతో ఉన్న ల్యాబ్. సో ఇక్కడ మనం బేసిక్గా ఆలోచించాల్సింది అసలు ఎందుకండి అటువంటి వివాదాల జోలికి, అటువంటి వ్యవహారాల జోలికి ఎందుకు వెళ్ళాలి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు? అసలు తిరుమలని 5 ఏళ్ల పాటు ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. ఆ డిక్లరేషన్ అవసరం లేదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్లీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ విషయంలో వివాదం జరిగింది. సో ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక అసలు డిక్లరేషన్ అక్కర్లేదు అనేది ఒక నిర్ణయం ఏదో తీసుకున్నారు. అలా ఎన్నో రాజకీయపరమైన వివాదాస్పద నిర్ణయాలు తిరుమలలో తీసుకున్నారు. దానిలో భాగంగా ఇది కూడా. అసలు తిరుమల విషయంలో రాజకీయాలు ఏంటండి, తిరుమల విషయంలో అవినీతి ఏంటండి? ఇక్కడ అవినీతి రాజకీయం రెండూ కనిపిస్తోంది. అవినీతి కనిపిస్తోంది, రాజకీయము కనిపిస్తోంది. ఈ నెయ్యి సప్లై విషయంలో అవినీతి ఏంటంటే తక్కువ రేటుకి టెండర్ ఇచ్చారు. ఎవరికో ఢిల్లీకి, ఉత్తరప్రదేశ్కు సంబంధించిన ఆల్ఫా మిల్క్ ప్రొడక్ట్స్ అనే కంపెనీకి, అలాగే మల్గంగా మిల్క్ ప్రొడక్ట్స్ అనే కంపెనీకి వాళ్ళకి టెండర్ ఇచ్చారు. నందిని నెయ్యి అత్యున్నత ప్రమాణాలతో వాడే నెయ్యి, దాన్ని కాదని వాళ్ళకి ఎవరికో టెండర్ ఇచ్చారు. వాళ్ళకి టెండర్ ఇవ్వడమే ఒక అవినీతి అనే ఆరోపణలు ఉన్నాయి. దానికి తోడు అందులో కొన్ని రాజకీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయంట. సో అది ఇచ్చిన వాళ్ళది ఉత్తరప్రదేశ్కి చెందిన అఖిలేష్ యాదవ్ గారి కంపెనీ అంటున్నారు. మరి అదెంతవరకు నిజమో తెలీదు. సో అందుకే అఖిలేష్ యాదవ్ గారు మొన్న జూన్ నెలలో ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తే అందుకే అఖిలేష్ యాదవ్ గారు అక్కడికి వెళ్ళి మద్దతు పలికారంట. చూడండి ఎంత దారుణం. అసలు తిరుమల విషయంలో ఎందుకు వేలు పెట్టాలి, ఎందుకు తలదూర్చాలి, ఎందుకు ఇన్ని కాంట్రవర్సీస్, ఎందుకు ఇన్ని వివాదాలు? ప్రజల అధికారం ఇచ్చింది ఎందుకండి? సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు గత 5 ఏళ్లలో తిరుమల వెళ్ళి లడ్డూ ప్రసాదం తిన్న ప్రతి ఒక్కరికి కూడా అసహ్యభావం పుడుతుంది. అది ఒక జుగుప్సాకరమైన భావం పుడుతుంది. అయ్యో నేను ఆవు కొవ్వుతో చేసిన లడ్డూ తిన్నానా, అయ్యో నేను పంది కొవ్వుతో చేసిన లడ్డూ తిన్నానా అనే దారుణమైన భావన పుడుతుంది. వాళ్ళందరూ ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు తెలుసా గత 5 ఏళ్లలో తిరుమల వెళ్ళిన వాళ్ళు. సో ఈ పాపం ఎవరిది? సరే, ఇందులో వైసీపీ వాళ్ళు వాదిస్తే వాదించవచ్చు, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడే కదా నెయ్యి టెస్ట్కి ఇచ్చారు, జూలై 12వ తేదీన టెస్ట్కి ఇచ్చారు, జూలై 23 రిపోర్ట్ వచ్చింది, అప్పుడు చంద్రబాబు నాయుడే కదా అధికారంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళదే కదా బాధ్యత అనొచ్చు. కానీ నెయ్యి ఎవరి హయాంలో టెండర్లు కన్ఫర్మ్ చేశారు? ఎవరు నందిని నెయ్యిని మార్చి ఉత్తరప్రదేశ్కి చెందిన కంపెనీలకి ఇచ్చారు? ఎవరి హయాంలో జరిగింది? వైసీపీ హయాంలోనే కదా. సో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెయ్యి టెండర్లు ఏమీ మార్చలేదుగా, ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మార్చారు. సో ఇవన్నీ ఒకసారి ఆలోచించాలి. ఈవెన్ వైసీపీ వాదన మనకి ఎక్కడా కూడా కనెక్ట్ అవ్వట్లా. పోనీ వైసీపీ వాదన కనెక్ట్ అయితే సర్లే, టీడీపీ వాళ్ళు అసత్యవాదన చేస్తున్నారేమో, అసత్య ఆరోపణలు చేస్తున్నారేమో అనుకోవచ్చు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదన ఎక్కడా కనెక్ట్ అవ్వట్లా, సహేతుకం అనిపించడం లేదు. సో మరి ఎలా దొరికిపోయారు, చాలా దారుణంగా దొరికిపోయారు. మరి దీన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారో కానీ చాలా వ్యతిరేకత వస్తుంది. ఏమంటే జాతీయ స్థాయిలో పరువు పోయిందండి. నేషనల్ మీడియా అందరూ దీన్నే మెయిన్ ఐటమ్గా తీసుకున్నారు. టైమ్స్ గ్రూప్లో, టైమ్స్ ఆఫ్ ఇండియాలో, ఇండియా ఎక్స్ప్రెస్లో, రిపబ్లికన్ టీవీలో, ఎన్డీటీవీ, అన్ని నేషనల్ మీడియాలు దీన్నే హైలైట్ చేస్తున్నారు. తిరుమల లడ్డూలో ఆవు నెయ్యి, ఆవు కొవ్వు, తిరుమల లడ్డూలో పంది కొవ్వు, తిరుమల లడ్డూలో చేప నూనె, ఇదే హైలైట్ చేస్తున్నారు. ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఉందా? ఎంత అపచారం! ఇంకా ఇంత దొరికిపోయి వితండ వాదన.